అందరికి నమస్కారం, నేను మీ లక్ష్మి. Pastor Praveen pagadala గారి కేసు ఏదైతే ఉందో యాక్సిడెంట్ అని చెప్పి పోలీసులు ఆల్రెడీ పోస్ట్ మార్టం అండ్ అంటే ప్రెస్ మీట్ చెప్పి మరి ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అయింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ప్రూఫ్లన్నీ రిలీజ్ చేశారు. అండ్ మొన్న మనం మన ఛానల్లో ఒక వీడియో చూసుకుంటే జాన్ పాల్ గారు కూడా ఇది ఆల్రెడీ నేను ముందే చెప్పాను, ఇది ఆల్రెడీ యాక్సిడెంట్ అని చెప్పి చెప్పాను, ఎవరు నమ్మలేదు, ఇంకా దీని ఏంటి శవం మీద పేలాలు ఏరుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కానీ జాన్ పాల్ గారు ఏదైతే మాట్లాడారో అది ఖచ్చితంగా తప్పు, ఇది మర్డర్ అని చెప్పి మరొక పాస్టర్ ఇప్పుడు మనం ఎదురుగా ఉన్నారు. ఇది ఏ విధంగా మర్డర్ అంటున్నారు, ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయా, అంటే ఏదైనా అనుమానాలు ఉన్నాయా ఏంటి అనేది మాట్లాడదాం. ఆయన మరెవరో కాదు, రఘుముద్రి పీటర్ నాయుడు గారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జాన్ పాల్ గారేమో ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అన్నారు. ఆయన మాటల మూలంగానే పోలీసులు కూడా మొత్తం దాన్ని పరిశీలించిన తర్వాత ఇది యాక్సిడెంటే అని చెప్పి మొత్తం వాళ్ళు కూడా ప్రెస్ మీట్ చెప్పి రిలీజ్ చేసేసారు. అయినా సరే ఇంకా కూడా దీన్ని మళ్ళీ యాక్సి యాక్సిడెంట్ కాదు మర్డరే, ఎవరో చంపారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు కూడా అదే స్టాండ్లో ఉన్నారు, కారణం ఏంటి అసలు?
అయితే లక్ష్మి గారు, కొన్ని విషయాలు మనము మన పూర్వం నుంచి కూడా హిస్టరీని తీసుకొని బేస్ చేసుకొని కూడా మాట్లాడాలి. పోలీస్ వారు వాళ్ళ రిపోర్ట్ని ఎందుకు ఇచ్చారు, గవర్నమెంట్స్ ఎందుకు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాయి, గవర్నమెంట్ ఎందుకు ఈ విధంగా రియాక్ట్ అవుతూ ఉంది. నేనేమంటానంటే వెరీ సూన్ వెరీ సూన్ పగడ్బందీ ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆధారాలతో ఖచ్చితంగా మేము ఇప్పుడు ఆల్రెడీ పిల్స్ పడ్డాయి, దాంతోపాటు ఆధారాలను కూడా మేము సబ్మిట్ చేయబోతా ఉన్నాం. ఈ ఆధారాలు సబ్మిట్ అయినప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు ఈ కేసులు ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా న్యాయం ముందు, న్యాయస్థానం ముందు నిలబడాల్సిన అవసరం వస్తుంది, ఎదుర్కొంటారు. ఇంకో పెద్ద మాట, పెద్ద స్టేట్మెంట్ నేను ఏమంటానంటే కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉందో ఈ కేసు విషయంలో కూటమి ప్రభుత్వం కూడా ఫ్యూచర్లో కొన్ని కాన్సిక్వెన్సెస్ వారు ఎదుర్కోవాల్సిన అవసరం కనబడుతుంది.
అంటే ప్రభుత్వానికి జరిగిన దానికి సంబంధం ఏంటి?
ప్రభుత్వం కూడా ఎదుర్కొంటారు, ప్రభుత్వం కూడా ఎదుర్కోబోతా ఉంది. ఎందుకంటే నేను ఏవైతే ఆధారాలు తీసుకొచ్చి నేను కోర్టు ముందు పెట్టబోతా ఉన్నానో ఆ ఆధారాలు అలాంటి అలాంటి ఆధారాలు కాబట్టి, ఎందుకంటే ఆధారాలు సేకరించాలంటే it's not a joke అండి. నేను పర్సనల్గా ఎంతగానో తిరుగుతూ ఉన్నానో కొన్ని విషయాలు నేను నా ఒక సోషల్ మీడియాలో నా గ్రూపుల్స్ గ్రూపుల్లో నేను పెడతా ఉన్నాను. ఎక్కడికి వెళ్తున్నా కొన్ని విషయాలు పెడుతున్నాను, కొన్ని పెట్టనివి కూడా నేను నా నా అంటే సర్వే అని చెప్పి అంటాను, పార్ట్ ఆఫ్ the investigation అని చెప్పి నేను అన్నాను, కానీ పార్ట్ ఆఫ్ my survey అని చెప్పి అంటాను. ఈ యొక్క మాట అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అనే డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి who are you అనే ప్రశ్న నాకు అవసరం లేదు కాబట్టి సర్వే అని చెప్పి అంటారు. నా సర్వే లేకుంటే నేనేదో ఎత్తుక్కుంటున్నాను, నేనేదో తవ్వుకుంటున్నాను, నా టీమ్స్ నాతో పాటు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు, నాకు కొన్ని ఎవిడెన్స్లు నాకు కలెక్ట్ అవుతూ ఉన్నాయి. ఈ ఎవిడెన్స్లు నాకు కోర్టులో రుజువు చేయడానికి అవి సరిపోవు. దీనికి ఇంకా కొద్దిగా అంటే ఇప్పుడు ఏదైతే నాకు అంటే లోకంలో సామెత అంటూ ఉంటారు కదా, తీగ లాగితే దొంగ కదిలింది కదిలింది అనే సామెతలాగా నాకు తీగ దొరికింది.
కదిలినట్టు.
ఇప్పుడు ఆ తీగ నేను లాగుతూ ఉన్నాను, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నాకు వస్తూ ఉన్నాయి. పగడుబందిగా ఎవిడెన్స్లు కొంతమంది దగ్గర ఉన్నాయి, అవి కూడా మా దగ్గర ఆల్మోస్ట్ రీచ్ అని వెరీ సూన్ కోర్టులో అది మేము ప్రొడ్యూస్ చేయబోతాం. ఇది ప్రొడ్యూస్ చేసినప్పుడు కోర్టులో వీడియోలతో పాటు సాక్షులతో పాటు నేను సబ్మిట్ చేసినప్పుడు ఖచ్చితంగా దీంట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఏమంటానంటే టూ థౌజండ్ ఎయిట్ నైన్లో అండి మహారాష్ట్రలో ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగింది.
అవును.
బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఐజీ గారు హర్ష కర్కరే అనుకుంటా, ఐజీ గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఎవరైతే కనబడతా ఉన్నారో ప్రజ్ఞా ఠాకూర్ అని చెప్పి, ప్రజ్ఞా ఠాకూర్ కానీ, పండిట్ అని చెప్పి, శర్మ గారు అని చెప్పి, ఉపాధ్యాయ అని చెప్పి రకరకాల పేర్లు అయినాక పద్నాలుగు మంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్లో, ట్యాబ్లో, ఫోన్లో రికవరీ చేసిన తర్వాత ఇండియా మొత్తంలో సుమారుగా ఎన్ని అయితే గందరగోళాలు జరుగుతూ ఉన్నాయో అది ఒక సంస్థకు సంబంధించినట్టుగా వీరు ఆ సంస్థ వారుగా ఐజీ గారు ఒక బుక్కునే రాస్తే టూ థౌజండ్ సెవెంటీన్ అనుకుంటే ఎయిటీన్లో ఆ బుక్ని వారు పబ్లిష్ చేశారు. తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఆ బుక్ని బ్యాన్ చేశారు. తర్వాత జరిగిన విషయం ఏంటంటే ఆ ఐజీ గారు కూడా ఒక బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారని చెప్పి తెలుస్తాం.
ఉమ్.
మరొకటి అర్థం, నేను డైరెక్ట్గా ఏం మాట్లా ప్రజలకు అర్థమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. డైరెక్ట్గా I don't want to name, ఆ పేర్లు చెప్పని అవసరం లేదు, నేను మాట్లాడుతాను, జరిగిన హిస్టరీ మాట్లాడుతున్నా, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. మరొక ఇన్సిడెంట్ చూద్దాము. జస్టిస్ జో లోయా అని చెప్పి అంటారు, మహారాష్ట్రలో జడ్జి గారు చనిపోయారు.
ఉమ్.
కుటుంబం మొత్తం అది మర్డర్ అని చెప్పి అంటా ఉన్నారు. ఎలా చనిపోయారు జడ్జి జడ్జి లోయా గారు? అది అందరికీ తెలిసిన విషయం. అలాగే మనం కౌంట్ చేసుకుంటూ పోతా ఉంటే జడ్జిలు జడ్జిలు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, దాని తర్వాత స్పీకర్లు కానీ, ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్లో కానీ, హెలికాప్టర్ క్రాష్లో కానీ, సినిమా యాక్టర్లు ఫ్లైట్ క్రాష్లో కానీ ఎంతోమంది చనిపోతూ ఉన్నారు.
అంటే మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం చేపిస్తుంది ఇదంతా?
రక్షణ లేదు. రక్ష అందుకే నేను అంటా ఉన్నాను, పేర్లు నేను చెప్పాను, నేను అందుకే హిస్టరీకి వెళ్దాం అన్నాను మొదట్లో.
ఉమ్.
హిస్టరీ చూద్దాం, వాస్తవాలు చూద్దాం, ప్రజలకి తెలుసు. కానీ కోర్టులకు వచ్చినప్పుడు ఇప్పుడు పక్కనే ఉన్నారని గౌరీ లంకేష్ గారు అని చెప్పి, షీజ్ ఎ జర్నలిస్ట్, మీలాగే జర్నలిస్ట్, న్యాయం కోసము ధర్మం కోసము హిందూ అనుకుంటా గౌరీ లంకేష్ గారు హిందువే.
అవును.
న్యాయం కోసము ధర్మం కోసము వారు డైరెక్ట్గా నిలబడి జర్నలిస్ట్గా వారు రాసని నిజాలు బయట పెట్టారు. ఇన్ the డేలో డైరెక్ట్ వచ్చి ఆవిడ షూట్ చేశారు. ఎక్కడికి పోయింది కేసు? పక్కనే ఉంది ఆంధ్రప్రదేశ్, వివేకానంద గారి హత్య ఇప్పటికి six years six years six years అవ్వ వస్తుంది. సిబిఐకి అప్పచెప్పారు, దోషులు ఎవరిని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. వాళ్ళ అవినాష్ రెడ్డి గారిని వాళ్ళ నాన్నగారిని తీసుకెళ్ళి లోపడేశారు. కానీ ఇప్పటిదాకా కేసు ఏమైంది? సో అందుకే కొద్దిగా హిస్టరీకి వెళ్దాం అంటున్నా. ఎవరి భయాలు వారికి కనబడతా ఉన్నాయి, ఎవరి ప్రెషర్స్ వాళ్ళకు ఉన్నాయి, ఆ ఎగనెస్ట్కు పోతే ఏమవుద్దాం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ కేసు విషయంలో ఎస్పెషల్లీ ప్రవీణ్ పగడాల గారి విషయంలో హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇది జరుగుతుంది అనేది వాస్తవం.
ఉమ్.
నేను ఎందుకంటానంటే ఇప్పుడు ఎన్ని ఎవిడెన్స్లు మనం చూస్తూ ఉన్న లక్ష్మి గారు, మనం చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా అంటాను నేను, ఆ ఒక ఏమంటారు లారీ కింద పడ్డ వ్యక్తిని మనం అబ్జర్వ్ చేస్తే, సింపుల్గా నేను చెప్తాను, లారీ కింద పడ్డ వ్యక్తిని మనం అబ్జర్వ్ చేస్తే ఆ వీడియోని మీరు చూడండి, వాడు పగడబందిగా స్టంట్ మాస్టర్ అయి ఉన్నాడు. వాడు ఆ లైన్ దాటి సేఫ్టీ లైన్ ఏదైతే ఉంటుందో సేఫ్టీ లైన్ బయట పడలేదు, ఆ సేఫ్టీ లైన్ లోపల పడ్డాడు. సరే ఎట్లా అట్లా పడ్డాడు అనుకుందాము. దాని తర్వాత వాడు ఫల్టీ కొడ్డప్పుడు వెనకాల వాడి షర్ట్ ఇట్లా పైకి వెళ్తే లోపల వైట్ కలర్ బనియన్ కనబడుతుంది. ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు ఆయన అంబులెన్స్లోకి ఎక్కి ఎక్కించినప్పుడు ఈ పైన ఇది జిప్పు కాబట్టి ఆయన షర్టు ఇది కొద్దిగా ఇలాగ వస్తే ఇక్కడ స్ట్రాప్ ఆయన వేసుకున్న బనియన్ స్ట్రాప్ కనబడతా ఉంటుంది. ఇప్పుడు ఈ స్ట్రాప్ చూస్తే రెడ్ అండ్ బ్లూ కలర్ కనబడుతుంది, కింద షర్ట్ పైకి వచ్చినప్పుడు చూస్తే బ్లూ కలర్ బనియన్ కనబడుతుంది. నేను ఇప్పుడు అదే అడుగుతా ఉన్నాను నేను. ఈ డూపుగాడేమో చూస్తే లోపల వైట్ బనియన్ కనబడుతుంది, చనిపోయిన ప్రవీణ్ అన్న దగ్గరేమో బ్లూ బనియన్ కనబడుతుంది. మనం స్నానం చేసిన తర్వాత కదా ఇన్నర్ ఏమైనా డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటాము. ఈయన మళ్ళీ ఎక్కడ ఆగి స్నానం చేశాడని చెప్పి సరే అనుకుందాం కొద్దిసేపు. ఆయన twelve hours twelve point thirty hours లేదా థర్టీన్ అవర్స్ జర్నీ చేశాడు కాబట్టి చెమట అయిపోయింది, ఎర్రటి ఎండలో డ్రైవ్ చేశాడు, కింద పడ్డాడు పైన పడ్డాడు, చెమట చెమట అయిపోయాడు కాబట్టి, లే బాగా తాగాడు కాబట్టి పడి తాగిందంతా మీద పడింది కాబట్టి లోపల షర్ట్ చేంజ్ చేసుకున్నాడు, లోపల బనియన్ చేంజ్ చేసుకున్నాడు అని చెప్పి కొంతమంది అనొచ్చు. సరే ఎక్కడ చేంజ్ చేసుకున్నాడు? పోలీస్ వారు చెప్పేది ఏంటి, ఎక్కడ కూడా ఆగలేదని చెప్పి అంటా ఉన్నారు. మళ్ళీ ఈయన ఎక్కడ ఆగాడు? ఆయన నేచర్ కాల్ కూడా ఆగలేదు, కనీసం వాటర్ బాటిల్ కూడా ఆగలేదు. తాగేటప్పుడు కూడా వాటర్ బాటిల్ మనిషి అనేటోడు అందులో కలుపుకుంటాడు కదండి, రకరకాల బ్రాండ్లు కనబడుతున్నాయి, వాళ్ళు వాటర్ కలుపుకోరా? కచ్చా అంతా తాగేస్తారా? కచ్చా తాగితే పేగులు కాలిపోతాయండి, అందరికీ తెలుసు. కచ్చా తాగరు, మళ్ళీ వాటర్ బాటిల్ కొన్నట్టు కూడా లేదు కదా అక్కడ. ఒకవేళ కార్ అనుకుందాం, కార్ అయితే నీళ్ళ బాటిల్ లోపడే ఉంటుంది, ఆయన వెళ్ళింది బండి మీద కదా, మళ్ళీ నీళ్ళ బాటిల్ లేదే అక్కడ.
అంటే బండిలో వాటర్ బాటిల్ పెట్టుకోకూడదా?
జనరల్గా చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు ఆయన ఒకవేళ ఎంతసేపు తాగుతాడు నీళ్ళు, ఎన్ని బాటిల్స్ ఉన్నాయి లోపల, జనరల్గా నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఆయన బనియాన్ ఒకలా చేంజ్ చేసుకున్నాడు అనుకుంటే ఇలా లోపల ఇప్పుడు కింద అన్నిసార్లు పడ్డాడండి, పోయి ఆ పార్క్లో కూడా త్రీ అవర్స్ ఏమో పడుకున్నాడని చెప్పి అంటా ఉన్నారు. త్రీ అవర్స్ అటు ఇటు పార్క్లో దొరికిన వ్యక్తి, కింద పడి రోడ్ల మీద దొరికిన వ్యక్తి లోపల చేంజ్ చేసుకున్నాడు కానీ బయట షర్ట్ చేంజ్ చేసుకోలేదా, ప్యాంటు చేంజ్ చేసుకోలేదా? మళ్ళీ చేంజ్ చేసుకుంటే ఒకవేళ ఎక్కడ చేంజ్ చేసుకుంటే చూపెట్టండి, ఎక్కడ కూడా ఆగలేదని చెప్పి అంటారు. ఒక వైన్స్ కోసం తప్ప నేచర్ కాల్కి ఆగలేదు, నీళ్ళకి ఆగలేదు, ఆకలికి ఆగలేదు. ఒక పెట్రోల్కి ఆగాడు పెట్రోల్ పంపించుకోవడానికి, రెండోది వైన్ షాప్ కూడా ఆగుతాడా? పచ్చి తాగిన వ్యక్తి, పచ్చి తాగుబోతాడైనా కానీ అన్ని గానం ఫ్రూట్ జ్యూస్ లాగా మిక్స్ చేసుకొని తాగిన వ్యక్తి four hundred and thirty kilometres ఎవరైనా ట్రావెల్ చేస్తారా? లాజికల్గా అది పాసిబుల్ కాదు, ప్రాక్టికల్గా కూడా అది పాసిబుల్ కాదు. మనం ఇక్కడి నుంచి ఇక్కడ తాగుతున్నా మనం ఎంతమంది చూస్తాం, నడవలేక ఇట్టా ఇట్లా పోయి వాడు పడతా ఉంటాడు, బండి మీద పోయేటోడు పడతా ఉంటాడు, కార్లో సిటీలో చూస్తున్నా ఇష్టం వచ్చి గుద్దేసుకుంటా ఉంటాడు. Four hundred and thirty kilometre twelve and half hours thirteen hours తాగి, మూడు సార్లు తాగి ఎవరైనా డ్రైవ్ చేస్తారా? ఇన్నిసార్లు పడి డ్రైవ్ చేస్తారా?
అక్కడక్కడ పడిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కదా.
అదే అంటా ఉన్నాడు. ఇది నమ్మడానికి ఉందా అంటున్నాడు. ఎవరైనా తాగిన డ్రైవ్ చేస్తారా? ఇంత ఇంటలెక్చువల్ పర్సను, ఇంత స్పిరిచువల్ పర్సను, ఇంత పేరుగాంచిన వ్యక్తి ఇంత పచ్చిగా తాక్కుంటూ వెళ్తాడా? చెప్పే స్టోరీ అయినా మనకు నమ్మడానికి అవ్వాలి, మనసుకు ఒప్పుకోవాలి కదా. ఎవరైనా నమ్ముతారా? థర్టీన్ అవర్స్ తాక్కుంటూ వెళ్తారా అంటే ఎర్రటి ఎండలు, అది కూడా ఫోర్ హండ్రెడ్ థర్టీ కిలోమీటర్స్ ఆయన కార్లు లేవా? నాలుగు ఎస్యూవి కార్లు ఉన్నాయండి పెద్ద పెద్ద, నాకు పర్సనల్గా తెలుసు.
అంటే అసలు వచ్చిన వ్యక్తి ప్రవీణ్ పగడాలే కాదంటారా?
That's what ఇప్పుడు అదే కనుక కనబడుతుంది మనకి. ఆయన ఆయన ట్వంటీ ఫోర్ నిన్న నిన్న వెస్లీ గ్రౌండ్స్లో మీటింగ్ జరిగినప్పుడు twenty four years nineteen years friendship, ఇద్దరు కలిసి బ్యాచులర్గా ఉన్నప్పటి నుంచి ఆ వ్యక్తి వచ్చి నేను సాక్ష్యం ఇస్తా ఉన్నాను అంటే ప్రవీణ్ నాకు పర్సనల్గా తెలుసు, ఆయన తాగే అలవాటే లేదు.
చచ్చిపోయిన వ్యక్తి ఎవరు మరి?
యేసు ప్రభువాన్ని అంగీకరించక ముందు ఆయన తాగేవాడు, తర్వాత ఆయన తాగుడు లేదా నాకు నాకు పర్సనల్గా తెలుసు అని చెప్పన్నాడు. తాగడు కదా ఆయన, వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన వాళ్ళ సిస్టర్ వచ్చి చెప్తా ఉంది కదా మా అన్నయ్య కాదని చెప్పి. ఆ పర్సనాలిటీని చూసినప్పుడు సిస్టర్ అనేది మా అన్నయ్య కాదని చెప్పన్నాడు, మా అన్నయ్య తాగడని చెప్పన్నది. రెండు మూడో చెప్పకనే చెప్పక ఇండైరెక్ట్గా వాళ్ళ చెల్లి ఒక ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చిందంటే పక్కన ఉండే వాళ్ళే రాక్షసులు పొట్టన పెట్టుకున్నారు అన్నది. ఈ వర్డ్స్ అంటే దాని అర్థం ఏంటి?
పక్కనున్న వాళ్ళ
పక్కన ఉండేవారు, దాన్ని మనం ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన వర్డు పొట్టన పెట్టుకున్నారు. రెండో మాట అది చెప్పిన ఒక వన్ అవర్ ఇంటర్వ్యూలో రాక్షసులు, ఈ మూడు మాటలు తను చెప్పింది చెప్పకండి. ఇంకో మాట, జెసికా పగడాల గారు వారి పరిస్థితి నాకు తెలుసు కాబట్టి వారు మాట్లాడట్లేదు. వారు చెప్పకనే చెప్పక ఇంకో మాట ఏమన్నంటే నీట్గా మాట్లాడుతూ ఫర్గివ్ యాజ్ జీసస్ ఫర్గివ్ అని చెప్పాను. ఒకవేళ యాక్సిడెంట్లో చనిపోతే ఫర్గివ్ అనే వర్డ్ ఎందుకు అంటారండి? వాళ్ళన్న చెప్పకనే చెప్పక మీరు మీడియాలో ఇవన్నీ దుష్ప్రచారాలు ప్రచారాలు చేయొద్దు, నిందలు వేయొద్దు అని చెప్పి వాళ్ళన్న వచ్చి చెప్తా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చెప్తా ఉన్నారు, వాళ్ళ చెల్లి వచ్చి చెప్తా ఉన్నది. ఇంకా పగడబంది మాట నేను ఏమంటానంటే, ఇప్పుడు ఆయన చనిపోయిన ఏదైతే సమాధి ఉందో ఆ సమాధిని మీరు అబ్జర్వ్ చేయగలిగితే ప్రవీణ్ పగడాల గారికి బ్లాక్ కలర్ గ్రనైట్తో ఒక చక్కటి రాయి కట్టారు. రాయి మీద ఆయన శిల్పముతో ఆయన ఒక ఫోటోను కూడా వేసి పైన ఒక ప్రవీణ్ పగడాల మ్యాట్ ట్రేడ్ అని చెప్పి రాశారు. మ్యాట్ ట్రేడ్ అంటే తెలుగులో హతసాక్షి అని అర్థం. చంపబడ్డ వ్యక్తి, క్రీస్తు కోసం ప్రాణం పెట్ట ప్రాణం పెట్టబడిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి అని అర్థం. అది ఎవరు రాస్తారు నాకు చెప్పండి ఇప్పుడు.
అంటే.